Saira Banu తన భర్త ఏఆర్ రెహమాన్తో విడాకులు తీసుకుంటున్నట్లు ప్రకటించి అందరికీ షాక్ ఇచ్చారు. ఆమె లాయర్ వందనా షాతో అధికారికంగా ప్రకటన చేయించారు. దీంతో బాలీవుడ్లో వీరి వ్యవహారం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. లెజెండరీ సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్ తన సతీమణితో విడాకులు తీసుకుంటున్నట్లు ప్రకటించారు. ఈ క్రమంలో రెహమాన్ మాజీ సతీమణి సైరా భాను తమ 29 ఏళ్ల బంధానికి స్వస్తి చెప్తున్నట్లు తన లాయర్ వందనా షాతో ప్రకటన చేయించారు. ఇదే నేపథ్యంలో బాలీవుడ్ తో పాటు సోషల్ మీడియాలో వీరి విడాకుల వార్తలపై పెద్ద ఎత్తున చర్చ జరిగిందని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో వీరికి ముగ్గురు సంతానం. కొందరైతే ఏకంగా రెహమాన్ తన దగ్గర పనిచేసే బాసిస్ట్ సింగర్ తో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నారని, అందుకే విడాకుల వరకు వెళ్లారని ప్రచారం చేశారు. రెహమాన్ విడాకుల ప్రకటన జరిగిన కొన్ని గంటలకే మోహినీడే తన భర్తతో divorce ప్రకటన చేయడం వివాదాస్పదంగా మారింది. ఈ నేపథ్యంలో దీనిపై సింగర్ మోహిడే రెహమాన్ తనకు తండ్రి లాంటి వారని, ఇలాంటి రూమర్స్ వ్యాప్తి చేయొద్దని స్పష్టం చేసింది. అయితే రెహమాన్ తన వ్యక్తిగత నిర్ణయంను దయచేసి అందరూ గౌరవిస్తారని అనుకుంటున్నామని ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. సైరా భాను వీరి సంతానం సైతం తమ తల్లిదండ్రుల నిర్ణయంను అర్థం చేసుకోవాలని పోస్టులు పెట్టారు. ప్రస్తుతం సైరా భాను తరపున వాదిస్తున్న లాయర్ వందనా షా తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఇందులో భాగంగా రెహమాన్ విడాకులపై ఆమె చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం ఆసక్తికరంగా మారాయి. రెహమాన్ సైరా భాను ఇద్దరు చాలా మాట్లాడుకొని divorce వరకు వచ్చారన్నారు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ముగ్గురు సంతానం మేజర్లు కాబట్టి ఎక్కడుంటారనేది వారిష్టం. అంతేకాకుండా రెహమాన్ సైరా భాను మళ్లీ కలిసిపోయేందుకు కూడా అవకాశాలు లేకపోలేదని ఆమె అన్నారు. అదేవిధంగా సైరా భాను ఆర్థిక అవసరాల కోసం విడాకులు తీసుకోలేదన్నారు. మరోవైపు ఇటీవల సైరా సైతం రెహమాన్ చాలా మంచివాడని, తాను బాంబేలో ఉన్నానని, దయచేసి రూమర్స్ వ్యాప్తి చేయొద్దని ఆమె ఒక వీడియో రిలీజ్ చేశారు. ఈ వీడియోను చూసి వీరిద్దరూ మళ్లీ కలిసిపోతున్నారా అన్న వార్తలు మాత్రం సోషల్ మీడియాలో జోరుగా ప్రచారమవుతున్నాయి. వందనా షా ఇంటర్వ్యూలో అన్న మాటలతో రెహమాన్ అభిమానులతో పాటు ఆయన మేలు కోరే వారంతా ఒక్కసారిగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారంట. మరి వీరి నిర్ణయం అఫీషియల్ గా ఎలా ఉంటుందని తెలియాల్సి ఉంది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.